కాఫీ చిన్న కాదు చిన్నోడు నేను మీ అక్క కొడుకును అమ్మా చిన్నోడా గురించి అలా పెద్ద మనిషి డబ్బుంటే గుడి కట్టాలి బడి కట్టాలి వెళ్ళిన చోట కనిపించిన దానికల్లా బిడ్డలు నెచ్చుకుంటూ పోరు ప్రతి ఊళ్ళో చెట్లు నాటించడానికి వాడేమో నాశం కూడా గుప్పెడంత ఉల్లిని కోస్తేనే వస్తాయి వారెడంత నా తల్లి మనస్సు కోసాడు వాడి కన్నీళ్లు కాదు రక్తం రావాలి వచ్చేలా చేస్తా

బాబుగారు కాదు నీ బాబు నాన్న మీరు మా పెద్దయ్య బిడ్డ కదయ్యా కష్టపడే రైతు దుక్కి దున్ని కోత కోస్తే విత్తనాల ఫ్యాక్టరీ వాడొచ్చి ఈ పంట నాది అంటే ఒప్పుకుంటావా నాన్న ఈ ఇది ఈ పంట నీది నేను నీ బిట్టాను నాన్న నీ బిడ్డను కానీ ఆ రూపం ఒక్కడే వాడదు నాన్న కింద వాడి చూడు ఇత్తరం ఒకేలా పిటే నాన్న బాబు నానా బాబు నా ఒక్కసారి నన్ను ఎత్తుకో నాన్న టూత్ బ్రష్ ఎవ్వడు చేత్తో పట్టుకోడు అలాంటిది నువ్వు నోట్లో తిరుగుతున్నావు ఎంత అదృష్టవంతురాలు చాలు బాబు ఇది చాలు నానా ఆ రాయుడు లెక్కేంటో తేలుస్తా మన కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టిన రాయుడిని వదలనానా వదల వాడు అంతేదో చూస్తా మనసు కరెక్ట్ లేదా తాగటానికి నీళ్ళు లేక చావు బతుకుల మధ్య కొట్టు పెట్టి ఆడుతున్నారయ్యా పచ్చగా ఉండే ఈ ప్రాంతానికి ఏం దిష్టి తగిలిందో ఏమో భూమిలోనే కాదు మా కళ్ళల్లో కూడా నీరు ఇంకిపోయేలా చేశాడు దేవుడు ఈ కంత మీ చేతుల్లోనే ఉందయ్యా వర్షాలు లేక కరువుతో రాష్ట్రం కష్టాన్ని కూడా అరువు తెచ్చుకుని బతుకుతుంది నా కాళ్ళ మీద పడితే ఏమీ రాదు పైనుండి వర్షం పడాలి అయ్యా మినిస్టర్ గారు మీరైనా ఏదో ఒకటి చెయ్యండి నేనేం చేయనమ్మా ఇక దేవుడే మిమ్మల్ని కాపాడాలి ఎవరొస్తాడే మిమ్మల్ని కాపాడాలి ఎన్నాళ్ళు అడుగుతారా ఎవడొస్తాడు ఎప్పుడు వస్తాడు ఎక్కడి నుంచి వస్తాడు అని పేదవాడికి కష్టం వచ్చినప్పుడల్లా ఇదే మాట డెబ్బై ఏళ్ళుగా హీరో రావాల్సి వచ్చినప్పుడల్లా ఇదే మాట ఇంకా ఎన్నెండు అడుగుతారా ఎవడొస్తాడే మిమ్మల్ని కాపాడడానికని మీరు మమ్మల్ని అడగటం మళ్ళీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను వస్తాడు వస్తాడు ఆకాశాన్ని చింపుకుంటూ వస్తాడు నేను పగలగొట్టుకుంటూ వస్తాడు ఎవడు దేవుడు దేవుడా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చీరించిన కృష్ణుడి దేవుడైతే ఈ ఊరికి ఆయనే దేవుడు ఆ దేవుడికి ఇంకో పేరే రాయుడు బాబా రాయుడు సమస్య అయ్యా ఊరికి కరువొచ్చింది అదిగో ఆ నలుగురు దాహంతో చనిపోతున్నారయో రాయుడు తీర్పు ప్రకటిస్తున్నాడు ఈ గ్రామం ఇంతకు ముందెప్పుడు ఎదురవ్వని సమస్య అందుకే ఈ సమస్యని నా సర్వేంద్రియాలను కేంద్రీకరించి ఆలోచించి ప్రకటిస్తున్నా దాహంతో అలమటిస్తున్న నలుగురికి వెంటనే బావులు తవ్వించి వాళ్లకు నీళ్ళు ఇవ్వండి అంత సమయం లేదయ్యా మరో ఐదు నిమిషాలు వారి చేత నీళ్లు తాగించిపోతే చచ్చిపోతారయ్యా మరేంటిప్పుడు దీనికి పరిష్కారం నృత్యం సంగీతానికి శిలలు నృత్యానికి మేఘాలు కరుగుతాయని శాస్త్రం చెబుతుంది ఆ నాట్యానికి ఆకాశం కరిగి వెంటనే వర్షం పడాలి అందుకు ఆ నటరాజైన శివుడే మార్గం చూపించాలి మేఘాలన్నీ ఆవేశంతో ఏకం కాని ఊపిరి శబ్దం గదలో శంఖం పూరించే వేళ నెట్టూర్పుల్లో నిర్వేదాన్ని పడగాలుల్లో సందేశాన్ని పడగళ్ళయ్యే ఆహ్వానాన్ని పంపించే వేళ పాదమే ఆడే నాదం ధమరుకమే కాదా ప్రాణమే చేసే గానం గంగకు గుడి కాదా గొంతులో దాహం దేహం దహించే వేళ నటరాజుగా రాజుని నేరుగా చూసిన నింగిక నేలకు నది కాదా

గొంతులో గరణం నేనే మోస్తాలే అంటూ అమృతం పంచే తీరు చూస్తూరంతా తన మాటని గీతక చేతని కీలక దేవుని తీరుగా కులిచేలా దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమి ఇచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో అయ్యా గొప్ప భర్త పిల్లలు చాలా ఆనందంగా ఉందండి కానీ నాకొకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో మేపోలికలతో అన్నయ్యని కందామండి నువ్వు అడుగుతే కాదనగల మీ అన్న మీద పగ తీర్చుకోవడానికి నీకు ఇదే సరైన సమయం పర్వాలేదు అయ్యా ఎరా రంగా ఏం కావాలో అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు ఏమి అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదయ్యా తోడ పుట్టిన వాడని చాలా సహించాను అడ్డమైన దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఏం కావాలరా కొద్దిగా ఈ కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా 아, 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 జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నాం అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని హత్య అంటుందా మీ చట్టం ఇది ఎక్కడ న్యాయం మనిషికిచ్చిన మాట నిలబెట్టుకుంటే అరెస్ట్ చేస్తారా ఏం దేశంలో ఉంది నన్ను ఏం చేయమంటారా రాయుడు తొమ్మిదో తరగతి చదివి ఊర్లో గాలికి తిరుగుతున్నా నన్ను మీ మనిషి ఒకడు పోలీస్ స్టేషన్లో ఉండాలని నన్ను ఎస్సైం చేశారు సాటి మనిషిని స్వేచ్ఛగా హత్య చేసుకోవాలని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాం మనం మీరు చేసిన గొప్ప పనిని అర్థం చేసుకునే సంస్కారం విజ్ఞత విజ్ఞానం లేకుండా ఎలా ఉండగా పర్వాలేదండి బిడ్డలతో నేను ఉండిపోతాను అయ్యో ఈ పాడు సమాజం నిన్ను మనశ్శాంతిగా శాంతిగా బతకని వదు ఇంతమంది పిల్లల్ని చూసుకుంటూ భర్త లేకుండా ఎలా బతకగలం Oh, my బిడ్డలు జాగ్రత్త ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళండ్రా నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న అనిపిడవరా ఆ సమాధిలోంచి అయినా లేచొస్తా